దక్షిణాయన శరదృతో కార్తీక మాస కృష్ణపక్ష పంచమి బుధవారం పునర్వసు నక్షత్రం. ఈరోజు విశేషమైన రోజు, పంచమి బుధవారం పునర్వసు నక్షత్రంలో చాలా శక్తియుతమైన రోజు. ఈరోజు మనమందరూ కూడా భక్తి శ్రద్ధతో ఓం దుర్గాయే నమః అనే నామాన్ని జపించాలి. అలా జపించడం వలన ప్రకృతి మాత అనుగ్రహం ప్రాప్తిస్తుంది. అంతేకాదు, బుధవారం రోజు దుర్గాదేవి నామస్మరణ చేయడం వల్ల దుర్గతి నశించి సద్గతి అంటే మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది అని అర్థం. ఈరోజు అందరూ కూడా దుర్గాయై నమః అనే నామాన్ని జపించండి, ఆ అమ్మవారి అనుగ్రహం పొందండి. ఓం దుర్గాయై నమః, ఓం దుర్గాయై నమః, ఓం దుర్గాయై నమః, ఓం దుర్గాయై నమః, ఓం దుర్గాయై నమః. అందరూ ఈ నామాన్ని జపించండి, మీకు చాలా శుభం కలుగుతుంది. ఇక ఈరోజు మంచి మాట. ఈరోజు మంచి మాటలో బాగా అర్థం చేసుకోండి. కొన్ని సందర్భాల్లో మనం ఎవరికైనా సహాయం చేయాలన్నా ఆలోచించి చేయండి. ఎందుకంటే మనం చేసే సహాయము వాళ్ళ జీవితంలో నష్టాలు కూడా కలగవచ్చు. దాని నుంచి భవిష్యత్తుని దృష్టి పెట్టుకొని సహాయం చేయడం మంచిది అని నా అభిప్రాయం. ఎందుకంటే సహాయం చేయడానికి కూడా ఆలోచించాలా అంటే మీరు మంచి దానితో సహాయం చేస్తారు, లేదో వాళ్ళు సహాయం కోరుకుంటారు, అప్పుడు మంచిదానికే అనుకొని మీరు చేస్తారు. కానీ దీంట్లో ఎవరైనా ఈ సహాయం వల్ల నష్టపోతే సహాయం చేసిన వాళ్లే మళ్ళీ దుఃఖించే పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి ఒక మంచి అర్థమయ్యేలా ఒక విషయం తెలియచేస్తే జాగ్రత్తగా వినండి. మనకందరికీ కూడా వైకుంఠం తెలుసు. ఆ వైకుంఠం ద్వారంలో యముడు ఒక్కసారి ఆ ఒక్క మహావిష్ణుని దర్శనం చేసుకోవాలి అని లోపలికి వెళ్ళడానికి వైకుంఠ ద్వారం దగ్గర వెళ్తూ ఉంటే ఆడ గరుడ పక్షి నిలుచుకుంటుంది. గరుడ పక్షి ఉంటే, ఆ గరుడ ఏంటి ఇక్కడ కూర్చున్నావు, మా నారాయణ దర్శనం చేసుకోవాలి అని వస్తే ముందుగా నీ దర్శనమే అయింది, ఇక నాకు ఈ రోజంతా శుభమే అనుకుంటా, నేను లోపలికి వెళ్ళాలి, తెలియచేయండి నేను వచ్చాను అని అంటే ఆ తెలియచేస్తాను అంటారు. సరే, అలాగే లోపలికి వెళ్ళే సమయంలో అక్కడ చిన్న పిచ్చుక కనబడుతుంది. ఎవరికి? ఆ ఒక్క యమదేవుడికి కనబడుతుంది. ఆ పిచ్చుక ఆ యముణ్ణి చూసి భయపడుతుంది. ఆ యమధర్మరాజు అంటాడు, భయ భయం ఎందుకు పిచ్చుక, ఇంకా నీ సమయం దగ్గరకు వచ్చేసింది కదా, ఇంకా ఎందుకు భయపడతావులే, నేను వెళ్ళొస్తాను లోపలికి అంటాడు. అలా చెప్పి లోపలికి వెళ్ళంగానే ఇది చాలా భయంతో బాధపడుతూ ఉంటుంది. దీన్ని గరుడ పక్షి గమనిస్తుంది. పక్షి అంది ఒకటే కదా పక్షి జాతులు, ఇక గరుడ పక్షి అంటుంది, ఎందుకు పిచ్చుక ఎందుకు భయపడుతున్నావు అంటే, ఏం లేదు, యమధర్మరాజు నాకు ఈరోజు చావుంది అని చెప్పి వెళ్ళాడు, ఈ రోజే నాకు లాస్టు, నేను కాసేపట్లో చనిపోతున్నాను, నేను ఆ ఒక చావుని నేను తప్పించుకోవాలని ఈ వైకుంఠంలో వచ్చి కొలుచుకున్న ఇక్కడ కూడా యమధర్మరాజు నన్ను ఎదుర్కొని వచ్చేసాడు, అందుకే భయం అవుతుంది అంటే, అవునా, అందుకోసమా యముడొచ్చింది, అయితే నిన్ను ఏదో ఒక విధానంగా నేను కాపాడుతాను రా అని చెప్పి నా పైన కూర్చో అంటాడు. ఎవరు? ఆ ఒక గరుడ పక్షి. గరుడ చాలా వేగమైనది, మీకు తెలుసు, అతి వేగమైన పక్షి. మరియు ఎంత అంతరిక్షంలో అయినా ఎన్ని లోకాల కన్నా అది ప్రయాణం చేయగలదు, అటువంటి శక్తియుతమైనది గరుడ పక్షి. ఇక సరే కూర్చో అంటే, ఆ నా పైన కూర్చుంటావా అని అడుగుతుంది. ఆ కూర్చుంటాను కూర్చుంటానంటే నా వేగాన్ని నువ్వు పట్టుకుంటావో అవుతుందో లేదో నేనే నేను తీసుకెళ్తారా అని చెప్పి ఆ గరుడ పక్షి తన కాళ్లతో దాన్ని పట్టుకొని ఆకాశంలో ఎగురుతుంది. వెళ్ళి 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 అతి వేగంగా ఎన్నో వేల కిలోమీటర్ దూరం ప్రయాణం చేసి గంధర్వ లోకంలో గంధర్వ పర్వతంలో ఒక గొప్ప వటావృక్షం ఉంటే ఆ వృక్షంలో ఒక మంచి గూడ ఉంటే దాన్ని చూసి అందులో ఎటువంటి ఆపదలు లేకుండా ఆ గూడులో నిలబెట్టి అక్కడి నుంచి రిటర్న్ అయిపోతుంది. రిటర్న్ అయిపోయి ఏమి తెలియదు అన్నట్టు వాకులో నిల్చుకోని ఉంటుంది. ఇక లోపల నుంచి యమధర్మరాజు నారాయణ మహావిష్ణుని దర్శనం చేసుకుని బయటకు వస్తూ ఆ పిచ్చుకని వెతుకుతాడు. ఇలా వెతుకుతూ ఉంటే అప్పుడు ఇది లోపలే నవ్వుకొని, యమధర్మరాజా నువ్వు పిచ్చుకని ఎదుగుతున్నావు కదా అంటే, అవును ఎక్కడ పోయింది అది అంటే, నువ్వు దాన్ని ఈరోజు దాన్ని అంతం చెయ్యాలి అనుకున్నావు కదా అంటే, అవును అవును దానికి ఈరోజు ఆయుష్ లాస్ట్ అంటే, నాకు తెలుసులే మీవన్నీ ఇవే, ప్రపంచంలో ఉన్న అన్ని ప్రాణాలు మీ చేతుల్లోనే ఉన్నాయి అని ఇష్టం వచ్చినప్పుడంతా వాళ్ళు చంపేస్తూ ఉంటారు మీరు, ఇది మీ మీ చేతుల్లో ఉండేదే కదా, అందుకే నేను దాన్ని దాచిపెట్టేసి వచ్చా పెట్టేసి వచ్చావా, ఎక్కడ దాచొచ్చావు ఏంటి అంటే, గంధర్వ లోకంలో ఆ గంధర్వ పర్వతంపై వటావృక్షంలో దాచుంచాను అంటే, అయ్యో ఏం పని చేశావు పక్షిరాజా, పిచ్చుకకైతే బుద్ధి లేదు, నీకైనా తెలుసుకోవాలి కదా, దానికి మరణము గంధర్వ లోకంలో వటావృక్షానికి ఒకడు బాణప్రయోగం చేసి అది అక్కడ అగ్ని ప్రమాదంలో చనిపోవాలి అని ఉంది, అయితే నువ్వు చూస్తే అది ఎక్కడుంది, ఈ చిన్న పిచ్చుక గంధర్వ లోకంలో ఎలా అంత దూరం వెళ్తుందిలే అనుకుని నేను వెళ్ళి వచ్చాను, కానీ నువ్వే దాన్ని తీసుకెళ్ళి అక్కడ వదిలేసి వచ్చేసావు, ఇక దానికి మరణం ప్రాప్తించినట్టే, ఇంకా వెళ్ళి చూసుకో అది ఉండదు అంటుంది. తర్వాత ఇది వెళ్ళి చూస్తే అది చనిపోయి ఉంటుంది. అంటే దాని అర్థం కొన్నిసార్లు ఈ గరుడ పక్షి సహాయము అని చేసింది, కానీ ఆ సహాయంతోనే అది మరణం పొందింది. అలా కొన్ని సందర్భాల్లో కొన్ని సహాయాలు కూడా వాళ్ళ జీవితానికి చితలాగా మారిపోతుంది, దాని నుంచి ఏ విషయంలో అయినా సహాయమైనా లేదో ఏదైనా మంచిది కోరడమైనా సహాయం చేయడం ముందు కాస్త ఆలోచించండి భవిష్యత్తు గురించి. ఎందుకంటే ఎప్పుడు తెలియచేస్తూ ఉంటారు నలుగురికి సహాయం చేసేటప్పుడు ఏం ఆలోచించకూడదు అని. కానీ ఆ సహాయంతో ఎటువంటి పరిణామాలు వస్తాయి, అడ్డ పరిణామాలు ఏదైనా వస్తాయి అని స్థితి ప్రజ్ఞ మనకు ఉండాలి అని ఈ మాట వెనుకున్న అర్థం. జీవితంలో ఎప్పుడు కూడా మీకు తెలియచేసేది ఒకటే, ఎంతోమంది ఇతరులకి సహాయం చేయాలని వాళ్ళు బాధల్లో చిక్కేసుకొని ఇస్తారు. ఒక ఆవిడ పాపం చాలా బాధలతో వచ్చింది, వచ్చి ఏడుస్తూ ఉంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఏమైంది అంటే, ఏం లేదు స్వామి, నా జీవితంలో నేను చెయ్యకుండా ఉండే తప్పు ఒకే ఒకటి చేశా, దానివల్ల నేను నరకం అనుభవిస్తున్నాను స్వామి. దానివల్ల నా పిల్లల భవిష్యత్తు పోయింది, నా భర్త భవిష్యత్తు పోయింది, నా భవిష్యత్తు పోయింది. ఇప్పుడు నేను చావా బతుక మధ్యలో ఉన్నాను స్వామి, ఏం చెయ్యాలో తెలీదు. అంటే ఏమైందమ్మా అంటే, నాకు ఒక స్నేహితురాలు ఉండేది, చాలా సంవత్సరాల నుంచి నేను తోడే ఉన్నాను. వాళ్ళ కూతురు వివాహము నిశ్చయమైంది, అల్లుడు అమెరికాలో ఉంటాడు. అమెరికాకి ఈ అమ్మాయి ఇక్కడే బీటెక్ చదువుకొని జాబ్ చేస్తూ ఉండింది. అప్పుడే కొత్త జాబ్ వచ్చింది, ఒక పాతిక వేలు శాలరీ ఉండింది అంతే. పెళ్లి నిశ్చయం అయిపోయింది. కానీ వాళ్ళకి పెళ్లి గ్రాండ్గా చేయాలి, ఉండడానికి వీళ్ళకి ఒక ఇల్లు ఉంది స్వామి అంతే, పొలాలు గిలాలు అలాంటివి ఏం లేదు, ఉండడానికి ఇల్లు ఒకటి ఉంది. కానీ ఆవిడ నా కూతురు అమెరికాకి వెళ్తే సంపాదించి ఏదో ఒక విధానంగా అప్పు తీర్పేస్తుంది, ఏదో ఒకటి చెయ్యొచ్చులే అని చెప్పి వాళ్ళు అడిగినంత డబ్బులు వాళ్ళకి ఇచ్చి పెళ్లి గ్రాండ్గా చేయాలి అనుకోంది. ఆ ఇంటి పైన లోన్కి అప్లై చేసింది స్వామి. లోన్కి అప్లై చేస్తే అది ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది, ఎల్లొస్తుంది అని మ్యారేజ్ అయితే ఫిక్స్ అయిపోయింది. డబ్బులు కావాలి అంటే మన ఇల్లు స్థలాలు పత్రాలు అన్నీ చేర్చి వేరే వాళ్ళ దగ్గర అప్పు పెట్టి వాళ్ళకి సేల్ అగ్రిమెంటు చేసేసి యాభై లక్షలు తీసి ఆమెకిచ్చాను. అది ఇంట్లో కూడా తెలియలేదు స్వామి, ఇంట్లో కూడా చెప్పలేదు నేను. చెప్పకుండా నా భర్త నా పిల్లలు అందరూ కూడా నాపై నమ్మకంతో నా పేరులో అది రిజిస్ట్రేషన్ చేశారు. కానీ నేను అది తీసుకెళ్ళి ఇలా సేల్ అగ్రిమెంట్ వేరే వాళ్ళు చేసి యాభై లక్షలు తీర్చాను. ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది స్వామి, ఇంట్రెస్ట్ కట్టలేదు, డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు ఇదంతా ఇంట్లో అంతా తెలిసిపోయింది. వివాహం జరిగింది, జరిగిన తర్వాత వచ్చి తీసుకెళ్తాను అని వదిలేసిపోయిన వాడు ఇప్పటి వరకు రాలేదు. తర్వాత అత్తోళ్ళ ఇంట్లో ఒక ఆరు నెలలు ఉండింది. ఇప్పుడు వాడు అంటున్నారు, మా అమ్మ నాన్న కోసం నేను వివాహం చేసుకున్నా, నాకు నువ్వు అవసరం లేదు, నేను ఇక ఇండియాకి రాను, మీరు ఏమైనా చేసుకోండి, మీకు వచ్చి కావాలంటే డివోర్స్ ఇచ్చేస్తాను అంటున్నాడు స్వామి. ఇప్పుడు అది పరిస్థితి, అమ్మాయి పరిస్థితి అలా అయింది. వాళ్ళ అమ్మా నాన్నని డబ్బులు అడిగేకెళ్తే నా కూతురు జీవితమే పోయింది, మీకు డబ్బులు ఎక్కడి నుంచి ఇవ్వాలి అని వాళ్ళు ఇలా చేసుకొని ఆ ఈ పోతే పని ఆ ఉండే ఆస్తిని అమ్మేసి ఇవ్వండి అంటే అది రిజిస్టర్ కాని భూమి, అది అదేదో లిటిగేషన్లో ఉందంట పూర్వం నుంచి.
అది రిజిస్టర్ అవ్వదు, లోన్ రాదు, అటువంటి ప్రాపర్టీ అది అలా అయిపోయింది స్వామి, ఇప్పుడు నా జీవితం ఏంటి అని చావా బతుకా అని ఏడుస్తూ ఉంది. అంటే జీవితంలో ఆమె సహాయం చేయడానికి పోయి ఈమె జీవితమే పాడైపోయింది. ఇలాంటివి ఎన్నో జీవితాలు తెలియకుండా నీ చేతుల్లో పొరపాటున ఏదైనా తప్పులు జరిగితే దానికి క్షమాపణ ఉంది, తెలిసి తెలిసి మోసం చేస్తే దానికి క్షమాపణ లేదు, ఆ కర్మ అనుభవిస్తావు అని. తర్వాత ఎటువంటి పరిస్థితి అంటే కలియుగంలో, పూర్వంలో కృతయుగంలో, త్రేతాయుగం, ద్వాపర యుగంలో ఎలా ఉండేది అంటే కర్మని అనుభవించిన తర్వాత ఆ కర్మ ఫలి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా యుగ యుగానికి మారుతూ వచ్చింది. కలియుగంలో కూడా ఎలా అవుతుంది అంటే పూర్వంలో ఇక్కడ ఏ పాపాలు చేసినా చరి చనిపోయిన తర్వాత నరకము స్వర్గము అనేది ఉండేది. కానీ ఇప్పటి కలియుగంలో ఇప్పుడు జరుగుతున్న శకలో ఏ మనిషి ఎక్కడ పాపం చేస్తాడో దాన్ని అక్కడే అనుభవించే చస్తాడు. ఏదో ఒక విధానంగా దాని వంద రట్ల కర్మ ఎంత బాధపడింటారో దాని పదంతల బాధ వాళ్ళు అనుభవిస్తారు. అది పరమసత్యం. దాని నుంచి దయచేసి ఒకటి, మాటని నిలబెట్టుకోవడం అతి ముఖ్యమైనది. ఎవరికైనా మాటిస్తే ప్రాణం పోయినా దాన్ని నడుచుకోవాలి. మాట ఇవ్వడానికి ముందు ఆలోచించాలి, ఇది తప్పు లేదో ఇది సరి, ఇది మంచు అని ఆలోచించాలి. మాట చేసిన తర్వాత మీరు ఆ చెప్పినట్టు నడుచుకోలేదు అంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆ మాటకి ప్రాయశ్చిత్తం అనేది లేకుండా పోయి ఖచ్చితంగా దాని ప్రతిఫలం ఎలా ఉంటుందంటే జీవితంలో ఆ రుణం అనేది మీపై మీకు అనారోగ్య సమస్య ఏర్పడుతుంది. పెద్ద పెద్ద రోగాలు ఉత్పత్తి, లోపలే రోగం ఉత్పత్తి అయిపోయి ఉంటుంది. తర్వాత ఆఖరిలో లాస్ట్ స్టేజ్ స్టేజ్ అంటాం కదా, అప్పుడు మనకి తెలుస్తుంది. అందుకే ఎప్పుడు మాట ఇవ్వకూడదు. మాటిచ్చి దానికి తగినట్టుగా నడుచుకోకపోతే దీర్ఘకాలిక వ్యాధులతో ఆఖరి కాలంలో మిమ్మల్ని మీరు అసహించుకొని, మిమ్మల్ని మీరు బాధపడుకొని, మీకు మీరు దేవుడా నాకు చావుని ఎప్పుడిస్తావు అని కోరుకునే పరిస్థితులు ఏర్పడతాయి. అలా జీవితంలో కర్మ అనేది ఇక్కడే ఆఖరి క్షణంలో అనుభవిస్తారు. దానికే ఎవరికైనా మాట ఇస్తే దానికి తగినట్టుగా నడుచుకోండి. రెండోది, ఎవరికి రుణం లేకుండా బతకడం అలవాటు పడండి. మాటిచ్చి రుణాన్ని అంటుకున్నా ఆ మాటకి తగినట్టుగా ఆచరించేయాలంట. దీనికి ఒక ఇతిహాసం ఉంది. పూర్వంలో ఒక గొప్ప మహారాజు, ఆ మహారాజుకి భీకరమైన అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడు. వాళ్ళకి ఇంకా సంతానం ఉండదు. అటువంటి సమయంలో ఆ యువరాణి ధ్యానంతో కూర్చుంటుంది. ధ్యానం కూర్చొని చేస్తూ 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 దీనికి ఒక పరిష్కారం కావాలి అని వెతుకుతూ ఉంటుంది. దేవుళ్ళని పూజిస్తూ ఉంటుంది. ఆ దారిలో వెళ్తూ ఉన్న ఒక వ్యక్తి, ఇదిగో నీ భర్తకు ఇటువంటి వ్యాధి ఉంది, ఆ వ్యాధిని తప్పించుకోవడానికి, ఆ వ్యాధిని సంరక్షించబడడానికి, ఆ వ్యాధికి నా దగ్గర ఔషధం ఉంది, ఔషధంని ఇచ్చి నీకు సంతానము ప్రాప్తిస్తుంది, నీ భర్త కూడా అభివృద్ధి అవుతాడు, కానీ నేను నీ చెప్పినట్టు నువ్వు నా దగ్గర నడుచుకోవాలి అని తెలియచేస్తాడు. అప్పుడు ఈమె ఆలోచిస్తుంది. ఆలోచించి సరి స్వామి మీరు చెప్పినట్టు నేను నడుచుకుంటా అని మాటిచ్చేస్తుందంట. ఇచ్చిన తర్వాత అప్పుడు అతను తెలియచేస్తాడు, మీరు నాతో ఒక పక్షకాలం భార్యగా ఉండాలి అని. ఒక పక్షకాలం భార్యగా ఉండాలా? ఇది ఎలా సాధ్యము అంటే వచన భ్రష్టరాలైపోతావు చూడు, ఉంటావా, ఇది నీ భర్త నీకు పుత్ర సంతానం రెండు ప్రాప్తిస్తాయంటే. అప్పుడు అతని తేజస్సు వర్చస్సు చూసి నేను ఒక మాట ఇచ్చిన తర్వాత నేను నెరవేర్చుకోవాలని ఒక పక్షకాలం భార్యగా ఉంటుంది. పక్షమైన తర్వాత ఆ ఒక ఏదైతే ఔషధం ఇచ్చింటాడో దాన్ని ప్రతిరోజు భర్తకిస్తూ ఉంటే పది సంవత్సరాల నుంచి ఉన్న అనారోగ్యం పదైదు రోజుల్లో అతను బాగవుతాడు. తర్వాత ఆరు మాసాల్లో ఈమె గర్భవతి అవుతుంది, వాళ్ళకి మంచి పుత్రుడు సంతానం ప్రాప్తిస్తుంది ఆ మహారాజుకి, ఆ యువరానికి. కానీ ఇతను ఎవరైతే ఉంటాడో అతను స్వర్గస్థులవుతాడు. అంటే దీని అర్థం ఆమె చేసిన పూజ వల్ల, ఆమె ఆచరించిన ప్రతిఫలం వల్ల ఆ భగవంతుడు ఆ కర్మాన్ని ఆ విధానంగా స్వీకరించి వాళ్ళకి మంచిది చేయాలి కాబట్టి ఆ కర్మ ఒకరికి ట్రాన్స్ఫర్ అయింది. ఎందుకంటే ఆ మహారాజు స్థానంలో ఇతను నిలబడ్డాడు కాబట్టి ఇతనికి మరణం ప్రాప్తించింది, ఆ మహారాజుకి ఆయుష్ పెరిగింది. చూసారా ఇందులో ఎంత అంతరార్థం ఉంది. కర్మ అనేది ఎప్పటికీ ఎవరికి వదలదు. అందుకే భగవంతుడు తెలియచేస్తాడు, కర్మ అనేది ఎవరి పేరులో రాయబడుతుందో అది ఖచ్చితంగా వచ్చేస్తుంది. కానీ నీ ప్రమేయం లేకుండా నువ్వేదైనా కర్మని ఆచరించినప్పుడు అది ఎవరికి చేరాలో వాళ్ళకే చెందుతుంది. తెలిసి తెలిసి చేస్తే అది నీకే చెందుతుంది. లేదు తెలియకుండానే నువ్వు ఒకరికి మాట ఇచ్చి తప్పు చేసినా ఆ కర్మఫలం వాళ్ళకి వెళ్తుందే కానీ అది నీకు రాదు అనేది ఈ ఒక కథ సారాంశంలో ఉంది. అందుకే ఒకరికి మాట ఇవ్వడానికి ముందు ఆలోచించాలి, ఒకరికి సహాయం చేయడానికి ముందు కూడా కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది అని నా ఉద్దేశం. ఈరోజు మీకు అందరికీ కూడా మహోత్తరమైన దివ్యాలయం, సత్యానికి ప్రతీకము, సత్యానికే సత్యగణపతి అని పూర్వంలో పేరు ఉండేది. అటువంటి గొప్ప గణపతి. మీ పిల్లలకి ఎవరికైనా విద్యా నష్టం జరుగుతూ ఉంది, చిన్న వయసులో బాగా చదువుతూ ఉండేవాడు రోజు రోజుకి విద్యావంతుడు అవిద్యావంతుడుగా మారుతున్నాడు, లేదో అతనిలో చెడు గుణాలు సవాసం చేస్తున్నాడు అనే వాళ్ళందరికీ కూడా గొప్ప మిరాకల్స్ చేసే అద్భుతమైన క్షేత్రం మన తెలుగు రాష్ట్రంలో ఉంటుంది. అంతేకాకుండా ఆ గణపతి పూర్వంలో చిన్నగా ఉంటే ఈ రోజు పెద్దగా గణపతి కనబడతాడు. అంటే ప్రతి సంవత్సరం వృద్ధి చెందుతూనే ఉన్నారు. దానికి ప్రతీకం ఎలా ఉంటుందంటే, ఒక యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు పూర్వంలో ఆ గణపతికి ఒక కవచం ఇంతుంటే ఇప్పుడు ఆ కవచం ఇంత పెద్దది ఉంటుంది. దాని ప్రదర్శనానికి కూడా పెట్టింటారు, పక్కనే చూడొచ్చు. అంటే పదైదు ఇరవై సంవత్సరాలకు ఒకసారి పూర్వం నుంచి దాన్ని మార్చుకొని వచ్చారు కదా, ఆ గణపతిలు కనబడుతూ ఉంటారు. ఆ ఒక ఆ ప్రభావళి అంటే దేవుడికి వేసిన ఒక వెండి కవచాలు మరియు బంగారు కవచాలు ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరానికి అది పెద్దగా మారుతుంది, పెద్దగా మారుతూ ఉంటుంది. తర్వాత అక్కడ పుణ్యక్షేత్రంలో ఎప్పుడు కూడా మహాగణపతి రూపం కింద నుంచి నీరు ఇలా ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ నీరు అనేది ఆగిపోతుందో అప్పుడు ప్రపంచానికి వినాశనం ప్రారంభమవుతుంది అని అర్థం. దానికి ఎన్నో పురాణాల్లో కూడా ఉన్నాయి. చాలా విశేషమైన దివ్యమైన క్షేత్రం సత్యగణపతి అనే పేరు ఆ ఒక దేవాలయానికి ఉంటుంది. ఎవరే కానీ మీరు ఎప్పుడైనా మీకు ఎవరైనా అబద్ధం చెప్పేశారు అనుకో, ఆ గణపతి దగ్గర తీసుకెళ్లి పూర్వంలో రాజమహారాజుల కాలంలో కొన్నిటిని చూసేవన్నీ నమ్మలేం కదా, ఏదైనా ఒక దేవాలయం తీసుకెళ్లి ప్రమాణ వచనాన్ని చేపించేవారు. ఎవరైతే ఆ దేవాలయానికి వెళ్ళి అసత్యం పలికారో, ఇక అసత్యం ఆ దేవుడి పైన ప్రమాణం చేశారో వాళ్ళకి పక్షంలోనే దాని ప్రతిఫలం చూపించేది. అంత శక్తి ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. అందుకే సత్యగణపతి అని పేరు వచ్చింది. ఆ సత్యగణపతి పేరే కాణిపాక విఘ్నేశ్వర అని అర్థం. అంటే కాణిపాకం మహాగణపతి దేవాలయం. ఈ మహాగణపతి దేవాలయానికి ఎవరైతే పిల్లలు చక్కగా చదవట్లేదో వాళ్ళు ఆ దేవాలయానికి వెళ్ళొస్తే వాళ్ళకి బుద్ధి అనేది చక్కగా అభివృద్ధి చెంది ఎడ్యుకేషన్ పైన ఏకాగ్రత పెరుగుతుంది. ఎవరికైతే చదువుల్లో ఎక్కువ విఘ్నాలు వస్తూనే ఉంటాయి, అంటే ప్రతి సంవత్సరం ఎగ్జామ్ టైంలో వాళ్ళకి అనారోగ్యం వచ్చేస్తుంది ప్రతి సమయం, ఇటువంటి వాళ్ళు ఒక్కసారి ఆ దేవాలయానికి వెళ్ళి ఒక పూజ చేసుకొని రండి, వాళ్ళల్లో ఇమ్మీడియట్ నెక్స్ట్ ఇయర్ నుంచి ఆ మార్పు రాదు. లేదు ఎగ్జామ్ ముందు వెళ్ళి పూజ చేసుకొని రండి, చూడండి ఆ ఎగ్జామ్ టైంకి వాళ్ళకి జ్వరాలు రావు. ఇలా ఎంతో మందికి ఈ సమస్యతో బాధపడుతున్నారు. అటువంటి వారందరూ కూడా ఆ కాణిపాక గణపతి అంటే చిత్తూరు జిల్లా తిరుపతి దగ్గర కాణిపాకం ఉంటుంది. చాలా విశేషమైన పుణ్యక్షేత్రం, ఇతిహాసం ఉన్న పుణ్యక్షేత్రం. మరియు హిస్టారికల్లో కూడా దాని గురించి ఎన్నో ఒక విషయాలు ఉన్నాయి. రాజ మహారాజు కాలం నుంచి ఉన్న దేవాలయం. అటువంటి కాణిపాక విఘ్నేశ్వర స్వామిని మీరు వెళ్ళి దర్శనం చేసుకొని వస్తే మీ పిల్లల కోసం ఖచ్చితంగా వాళ్ళలో మార్పు వస్తుంది. రెండోది, ఆ ఒక కాణిపాక గణపతి మీకెవరైనా మోసం చేసింటే, మీకెవరైనా అబద్ధాలు చెప్పి నడుచుకొని ఉంటే మీరు వెళ్ళి ఆ గణపతి ముందు తల వంచి నమస్కరించి, అయ్యా మహాగణపతి, నాకి మాట ఇచ్చి నాకు ఇలా మోసం చేసి ఇప్పుడు అసత్యం పలుకుతూ ఉన్నాడు, దయచేసి నన్ను దీని నుంచి రక్షించు అని ఒక నమస్కారం పెట్టి వచ్చేయండి. పదహైదు రోజుల్లోనే మీకు ఎవరైతే మోసం చేసి అసత్యం పలికాడో వాళ్ళంతకు వాళ్ళే సత్యాన్ని పలుకుతారు, లేదో ఆ శిక్ష వాళ్ళు అనుభవిస్తారు. దివ్యమైన పూజ రేపు గురువారం, పైగా దగ్ధయోగం ఉంది. దగ్ధయోగం, దగ్ధయోగం అంటే దహించబడుతుంది అని. అందువల్ల రేపు దగ్ధయోగం ఉంటుంది, జాగ్రత్త వహించడం చాలా మంచిది. అయితే రేపు గురువారం కదా, గురువారం రోజు పుష్యా నక్షత్రం వస్తే గురు పుష్యమి అంటాం. దాంతోపాటు దగ్ధయోగం కూడా ఉంది, అది సమస్య. రేపు ఉదయం ఐదు గంటలకే, రేపు సూర్యోదయానికి ముందు తలస్నానం చేసి, స్నానం చేసిన నీళ్లల్లో కాస్త గంధపు తైలము లేదా గంధ గంధము శ్రీగంధాన్ని వేసి ఆ నీరుని స్నానం చేసి, దగ్గరలో ఎక్కడైనా బిల్వ వృక్షం ఉంటే వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు వేసి, అమ్మా ప్రకృతి మాత మహాలక్ష్మి, నేను చేసే వృత్తిలో అభివృద్ధి చెందాలి, నాకు రావాల్సిన డబ్బులు రావాలి, నాకు ఉన్న కాంట్రాక్టర్స్ ఆగిపోయినవి డెవలప్మెంట్ అవ్వాలి అని ఇలా మీరు ఏదైనా మీ వృత్తి కోసం సంకల్పం చేస్తే ఖచ్చితంగా అది జరిగే తీరుతుంది. తర్వాత ఇంట్లో పూజ ఆచరించేవారు రేపు వెంకటేశ్వర స్వామి వారికి బిల్వార్చన చేసి వెంకటేశ్వర వజ్రకవచం చదివి కొబ్బరి నూనెతో మట్టి ప్రమిదల్లో రెండు దీపాలు వెలిగించండి. ఆ దీపాల కింద గోపేడ పైన వెలిగిస్తే మరింత మంచిది. ఇలా చేసి వెంకటేశ్వర వజ్రకవచం చదువుకోండి. దీనివల్ల రావాల్సిన డబ్బు త్వరగా వస్తుంది. ఇవన్నీ ఎలాగో ఆచరించవచ్చు, చాలా ఈజీ. అయితే మీకు ఈ రోజే తెలియచేస్తున్న నల్ల వత్తులు దొరికితే తెచ్చుకోండి. ఆ నల్ల వత్తులు తెచ్చుకొని వేప నూనె ఒక ఇంత తెచ్చుకోండి. ఈ వేప నూనె తెచ్చుకొని రేపు మన ఇంటి బయట, గుర్తుంచుకోండి, మన ఇంటి బయట రేపు మీరేం చేయాలంటే ఒక చిన్న క్యాక్టస్, చాలా మందికి నాగజముడు బ్రహ్మజముడు హైబ్రిడ్ ఉంటుంది క్యాక్టస్, అది ఇంటి బయట ఉంటే ఇంకా మంచిది. అటువంటిది చెట్టు దగ్గర మన ఇంటి బయట జాగ్రత్తగా ఈ ఒక కాకరకాయ దొరుకుతుంది కదా, కాకరకాయ మీకు తెలుసు కదా, ఆ పండు కాకరకాయ మధ్యకి ఇలా కోయాలి. కోసి దాన్ని ఇలా రెండు చేసి అందులోకి ఈ ఒక నల్ల ఒత్తులు వేసి వేప నూనె వేసేసి ఇంటి బయట తీసుకెళ్ళి ఆ ఒక నాగజముడు బ్రహ్మజముడు చెట్టు దగ్గర దాన్ని వెలిగించేసి ఆ నాగబ్రహ్మజముడు బ్రహ్మజముడికి ఇలా ఆర్తి తీయాలి. తీసి మీ శత్రువుల నుంచి మీకు ఏదైనా ఎప్పుడు మనం ఇల్లు కడుతూ ఉంటాం, ఎవరో మనకి ఆపదలు చేస్తూ ఉంటారు, ఎవరో శత్రువులు ఉంటారు, వాళ్ళ నుంచి చాలా బాధ, ఏదో ఒక ప్రమోషన్ ఉంటుంది, వాళ్ళు అడ్డుపడుతూ ఉంటారు, లేదా ఇంకొకరు ఎవరో మనకి మానసికంగా బాధ పెడుతూ ఉంటారు. అటువంటి ఎటువంటి శత్రువులు ఉన్నా వెలిగించి వాళ్ళ పేరు చెప్పి అక్కడ పక్కన పెట్టేసేయండి. అలా కొండెక్కిన తర్వాత దాన్ని కట్ చేసి దూరంగా పరి పడివేయండి. లేదు అంటే నాగజముడు బ్రహ్మజముడు లేదు అన్నా మీరు ఏం చేయొచ్చు అంటే ఒక నల్లటి బాండ్లి, అంటే ఒక ఇనుపు బాండ్లి ఏదైనా తీసుకొని దాంట్లో పెట్టి ఇంటి బయట ఎక్కడైనా వెలిగించేయచ్చు. ఇంటి లోపల కాదు, ఇంటి బయట, శత్రువులు ఇంటి బయటే ఉండాలి. అలా వాళ్ళ పేరు చెప్పు వెలిగించి వదిలేయండి. ఎందుకంటే రేపు దగ్ధ యోగం గురుపుష్యమి యోగం. దగ్ధ యోగం అంటే దహించబడుతుంది అని, గురుపుష్యమి అంటే మీరు అనుకో ఉంది జరుగుతుంది అని అర్థం. అలా రేపు మీరు ఇలా శత్రువుల కోసం మీరు దయచేసి ఇది ధర్మకార్యానికి శుభకార్యాలు, మీరు ధర్మంగా ఉంటేనే అది జరుగుతుంది. అధర్మానికి శత్రువు అనుకొని మంచోళ్ళ పైన ప్రయోగం చేస్తే జరగదు. అర్థమైందా? మీకెవరన్నా ఆపదలు చేస్తూ ఉంటే వాళ్ళ పేరు చెప్పి వెలిగించండి. మాకు వాళ్ళ నుంచి ఎటువంటి ఆపదలు రాకూడదు స్వామి అని మీ కులదేవతని నమస్కరించండి చాలు. ఖచ్చితంగా దాని ప్రభావంతో శత్రువుల నుంచి కాస్త ఆపదలు దూరంగా ఉంటాయి. ఈరోజు దివ్యమైన ఆయుక్షేమం. ఈరోజు మీరు చూస్తున్నారు శొంఠి. ఈ ఒక శొంఠి ఆరోగ్యానికి ఎంతో ఉత్తమం. పూర్వం నుంచి ఇప్పటి వరకు ఈ ఒక శొంఠి పౌడర్ లేదా పచ్చి అల్లము అంటారు, అవును కదా? పచ్చి అల్లం, అల్లము ఎండబడితే అది శొంఠిగా మారుతుంది, దాన్ని పౌడర్గా చేస్తారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. చాలామంది వారంలోనే సన్నగా అయిపోవాలని తినడం మానేసి వర్కౌట్ అంటే ఎక్సర్సైజులు చేయడం మొదలుపెట్టి వాళ్ళు లేనిపోని సైడ్ ఎఫెక్ట్ తెచ్చుకొని, స్ట్రోక్ తెచ్చుకొని, హార్ట్ ప్రాబ్లం తెచ్చుకునేవి స్టార్ట్ అయినాయి. మీరు అర్థం చేసుకునే దయచేసి ఎప్పుడు మీరు ఆరోగ్యంగా లావ్ అయి ఉంటారు అదే విధానంగా ఆరోగ్యంగానే సన్నగా అవ్వాలి. ఆరోగ్యంగా సన్నగా కాకుండా మీరు ఏదో మెడిసిన్ ఇంజెక్షన్ ఇచ్చి సన్నగా అయిపోయారనుకోండి, భవిష్యత్తులో దాని పరిణామం చాలా ఉంటుంది. దయచేసి ఆరోగ్యంగా సన్నగా అవడానికి ట్రై చేయండి. టైం టు టైం ఎక్కువ శాతం తినకుండా కాస్త తినండి, ఎక్కువ నీళ్లు తాగండి, ఎక్సర్సైజ్ చేయండి, రాత్రి త్వరగా భోజనం తినండి. అంటే ఏడు గంటల లోపలే భోజనం తినేయండి. ఒక మూడు అవర్లు అయిన తర్వాత పడుకోవడానికి ముందు దీర్ఘ ప్రాణాయామం, వాకింగ్ చేసి వచ్చి స్నానం చేసి పడుకోండి. లేదు అంటే మీ అనుకూలాన్ని బట్టి పడుకోండి. అలా పొద్దున్నే త్వరగా లేచి వాకింగ్ చేసి వేడి నీళ్లు తాగి వాకింగ్ చేసి స్నానం చేసుకోండి. ప్రతిరోజు రాత్రి పడుకోవడానికి ముందు ఒక ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు, వేడి ఎక్కువ, దాని నుంచి ఒక అర టీ స్పూన్ అంతా నీళ్లల్లో కలిపి రాత్రి సమయాన సేవించాలి. పొద్దున్నే వాకింగ్ చేయాలి. ఇలా రెగ్యులర్గా మీరు చేస్తూ ఉంటే బ్లడ్లో ఫ్యాట్ బర్న్ అవుతుంది, లివర్లో ఫ్యాట్ బర్న్ అవుతుంది. ఎప్పుడైతే శరీరంలో ఫ్యాట్ అనేది కరగడం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఆటోమేటికలీ వెయిట్ లాస్ అవుతుంది. అంతేకాదు గ్యాస్ట్రైటిస్ కూడా తగ్గుతుంది దీనివల్ల. అంత గొప్ప దివ్యమైన ఔషధం ఇందులో ఉంటుంది. అందుకే ఎక్కడైనా ఫంక్షన్లో అక్కడ ఇక్కడ పోతే అల్లాన్ని వేసి చక్కగా మసాలా పదార్థాల్లో అల్లంని ఎక్కువ వాడేసి భోజనాలు వడ్డిస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఈ భోజనం తింటే ఎటువంటి అలర్జీ కాకుండా, ఎటువంటి గ్యాస్ట్రైటిస్ కాకుండా, ఎటువంటి అనారోగ్యం కాకుండా ఉండడానికి అల్లం అక్కడ కలుపుతున్నారు. అంటే ఆలోచించండి, అల్లము ఆరోగ్యానికి మంచిది. ఇది మన శరీరంలో ఫ్యాట్ని కరిగించడానికి చాలా ఉపయోగపడుతుంది. రోజు ఒక అర టీ స్పూన్ నీళ్ళల్లో కలిపి సేవిస్తూ ఉండండి, ఖచ్చితంగా ఫ్యాట్ తగ్గుతూ వస్తుంది, వెయిట్ లాస్ అవుతారు.
గురుజీ, ఇక ఈరోజు ఆలయ దర్శనంలో ఏ ఆలయం గురించి తెలియజేయబోతున్నారు?
ఈరోజు దివ్యమైన ఆలయం విశేషమైన ఆలయం. ఈరోజు మీకందరికీ కూడా శ్రీరాముల వారి దర్శనం చేసుకుందాం. ఎందుకంటే పునర్వసు నక్షత్రం కదా, బుధవారం కలిసి వచ్చింది. ఇటువంటి నక్షత్రాల్లో శ్రీరాముల వారిని దర్శనం చేసుకుంటే పితృదోషాలు తగ్గుతాయి, పితృవుల ఆశీస్సులు ప్రాప్తిస్తుంది. అందువలన మనమందరూ కూడా మన తెలుగు రాష్ట్రంలోనే ఉన్న శ్రీరాముల ఆలయాన్ని దర్శనం చేసుకొని ఆ శ్రీరాముల వారి ఆశీస్సులు పొందుదాం. వాస్తు పరిష్కారం, చాలామంది ఇంట్లో వాస్తు బాగలేదు అని చాలా వరకు డెమాలిషన్ చేసి కట్టి మళ్ళీ ఆ ఇంట్లోకి, లేదో ఏ ఇంటికి వెళ్ళినా కూడా వాస్తు బాగున్నా మంచిగా చేసుకున్న వాళ్ళ పరిస్థితులు అలాగే ఉంటాయి. ఎందుకు అంటే ఇంట్లో వాస్తు అయితే మారుస్తున్నారు కానీ మీ ఆలోచనలు, మీ మానసిక స్థితి మారిందా? దయచేసి అర్థం చేసుకోండి. మీరు మారాలి ఫస్ట్. గ్రామాలు, పట్టణాలు, ఇళ్ళలు మార్చేస్తే మన జీవితం మారదు. దయచేసి దీన్ని అర్థం చేసుకోండి. ఫస్ట్ మన ఆలోచించే విధానం మారాలి, శ్రమించాలి, శ్రమకి తగినట్టుగా ప్రతిఫలం కోరుకోవాలి, తప్పలేదు. ఎందుకంటే కష్టపడతారు కాబట్టి కోరుకుంటారు, అందులో తప్పలేదు. కానీ శ్రమించాలి. శ్రమించకుండా అరే అప్లోడ్లు అయిపోతున్నాం మేము, ఆస్తులన్నీ కరిగిపోతున్నాయి, అప్పులోళ్ళు ఎక్కువైపోయారు, ఎంత డబ్బులు తెచ్చినా సరిపోవట్లేదు అంటే ఇంట్లో అందరూ కష్టపడి సంపాదిస్తే వచ్చే డబ్బుతో బతకాలి అనుకుంటే సరిపోతుంది. ఎదుటి వాళ్ళని చూసి మేము అలా బతకాలి, ఇలా బతకాలి, బిల్డింగ్ల పైన బిల్డింగ్లు కట్టేయాలి, వాళ్ళ కారు కొన్నారు అని అక్క కారు కొనింది అని చెల్లి ఇమ్మీడియట్ కారు కొనాలంట, అన్న ఇల్లు కట్టేశాడని తమ్ముడు ఇమ్మీడియట్ ఇల్లు కట్టేయాలని అప్పులు చేసేసి ఇల్లు కట్టేయడం, తర్వాత అన్ని అమ్ముకొని వీధిలోకి పడిపోయడం, తర్వాత అమ్మ నాన్నల పైన కేసులు వేయడం, ఇవైపోతున్నాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఇదేదో పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు వాళ్ళని చూసి వీళ్ళు చూసి అలా అయిపోవాలి అనుకోకండి. మన కష్టానికి తగినట్టుగా మనం శ్రమించి అభివృద్ధి అవ్వాలి అని కోరుకోండి. దయచేసి తల్లి తండ్రులు ఇచ్చిన ఆస్తుల్ని అమ్మేసి బతికేయడం పెద్ద విషయం కాదు. దయచేసి అర్థం చేసుకోండి. దాన్ని జాగ్రత్త పరిచి అభివృద్ధి చేసుకోవడం గొప్పవాళ్ళు. తల్లి తండ్రులు ఇచ్చిన ఆస్తిని మీరు తినుకోని కూర్చొని ఉంటే అది పాసిన అన్నం తిన్నట్టు. మీరు కష్టపడి సంపాదించి మీ భార్య పిల్లలకు పెడితే మురుష్టాన్న భోజనం తిన్నట్టు. దీన్ని అర్థం చేసుకోవాలి. రెండోది, అంత బాగానే ఉంది, కష్టపడుతున్నాము మేము, కష్టపడి మా కాలుపైన మేము నిలుచుకుంటున్నాము అనేవారు కష్టపడి సంపాదించిన ఇంట్లో డబ్బులు నిలవట్లేదు అంటే ఇంట్లో వాటర్ అంటే నీటి ఎంత ఎక్కువ ఖర్చు చేస్తారో ఇంట్లో డబ్బులు అంత వెళ్ళిపోతుంది అని శాస్త్రం ఉంది మన సనాతన ధర్మంలో. మన ఇంట్లో నైరుతిలో ఏదైనా నల్లా ఉంటే, అంటే వాటర్ సోర్స్ అనేది ఉంటే, అక్కడ నీరు పోలవుతూ ఉంటే ఆ ఇంట్లో ఎంత డబ్బులు వచ్చినా నిలవదు. రెండోది, వాష్రూమ్లో కావచ్చు, టాయిలెట్స్లో కావచ్చు, ఎక్కడైనా వాటర్ లీకేజ్ అనేది ఉంటే ఆ ఇంట్లో డబ్బులు నిలవదు. అవన్నీ రెడీ చేయండి. అయినప్పటికీ కూడా ప్రాబ్లం ఉంది అంటే ఇంట్లో ధనాకర్షణ, లక్ష్మీ ఆకర్షణ బలం తగ్గిపోయి ఉంటుంది.
ఆ ఇంట్లో పరమటి దిశ నుంచి తూర్పు చూసేలా ఒక శ్రీవాస్తు యంత్రాన్ని మేకు కొట్టి తగిలిస్తే ఆ ఇంట్లో ధనాకర్షణ, లక్ష్మీ ఆకర్షణ పెరుగుతుంది. అప్పుడు ఇంటికి వచ్చే డబ్బులు నిలబడుతుంది. ఇవన్నీ మంచివే, ఇవన్నీ ఎలాగో చేస్తారనుకోండి. కానీ దయచేసి శ్రీవాస్తు యంత్రం కావాలి అంటే నేను చెప్పిన నంబర్కి మాత్రమే చేయండి, వేరే నంబర్లకు చేసి మోసపోయేది వద్దు. తర్వాత ఆ పేరుని నాకు అంట కట్టకండి. దయచేసి మీకు హెచ్చరిక హెచ్చరిక అని తెలియచేస్తున్నా, కానీ ఇంకా మీలో మార్పు రాలేదు. దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. రోజు దివ్యమైన yogakshemam. ఈ రోజు మీకు అందరికీ కూడా గృహయోగం కోసం చాలా విశేషమైన పరిష్కారం తెలియచేస్తున్నా. ఈ రోజు సాయంత్రం లోపు పుట్టమట్టి అంత తెచ్చుకోండి. గృహయోగం కావాలి, డబ్బులుంది మేము ఇల్లు కట్టలేకపోతున్నాము, ఇల్లు సగంలోనే ఆగిపోయింది అనే వాళ్ళంతా ఇది చేయొచ్చు. పుట్టమట్టి అంత తెచ్చుకొని ఆ పుట్టమట్టిలోకి కాస్త తెల్ల ఆవాలు, వడ్లు, బియ్యం కాదు వడ్లు వేసి దాన్ని బాగా రౌండ్గా చేసి ఇంత ముద్దల శివలింగంలా చేసి మన ఇంటి దేవుడు ముందు పెట్టి దానికి పసుపు, కుంకము, గంధము, విభూది నాలుగు వైపులా బట్టలు రాయాలి. ఒకవైపు గంధం బట్టు, ఒకవైపు కుంకుమ బట్టు, ఇంకొక వైపు విభూది, ఇంకొక వైపు పసుపు, అలా నాలుగు బట్లు ఇలా రాసి ఆ నాలుగు పైన జాయిన్ అవ్వాలి. పైన అలా చేసి నాలుగు వైపులా రాసి ఇంటి దేవుడు ముందు పెట్టి ఆ మీ కులదేవతకి ప్రార్థించాలి. మాకు గృహయోగం కావాలి, లేదో ఆగిపోయిన గృహం అభివృద్ధి చెందాలంటే మళ్ళీ కట్టడం ప్రారంభించాలి, లేదో నేను ఎక్కడో జమీన్ ఉంది అక్కడ ఇల్లు కట్టే యోగం కావాలి అని మనము యోగం కోసం ప్రాప్తి ప్రార్థించి పుష్పాక్షతలు దానిపైన సమర్పించుకొని తర్వాత దాన్ని చిన్న చిన్న ఉండ్లుగా ఐదు ఉండ్లు చేయాలి. అంటే పెద్దదాన్ని చిన్న చిన్నగా ఐదు భాగాలు చేసి పెట్టుకోవాలి. రేపు కానీ ఎల్లుండి కానీ దాన్ని తీసుకెళ్ళి రావి చెట్టు మదుల్లో మీరు తెలుసుకొని దాన్ని వేసేసి వచ్చేస్తే విత్ ఇన్ త్రీ మంత్స్లో మీకు గృహయోగం ప్రాప్తిస్తుంది. అద్భుతమైన యోగం గృహయోగం కోసం తప్పకుండా ఆచరించండి.